హాయ్, ఈరోజు ఉదయాన్నే సింపుల్గా తయారు చేసుకునే సేమ్యా ఉప్మాని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఉప్మాని ఇలా సింపుల్గా తయారు చేసి పెట్టండి, వద్దనకుండా తింటారు. కావలసిన పదార్థాలు: ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు సేమ్యా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే సేమ్యా మాడిపోతుంది. ఇలా కలుపుతూ సేమ్యా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారా, సేమ్యా కలర్ మారింది. ఇప్పుడు సేమ్యాని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొన్ని బీన్స్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. దీనిలో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతో ఒకటిన్నర కప్పు తీసుకోండి, లేదా రెండు కప్పులు మీ ఇష్టం. కొంచెం మెత్తగా కావాలనుకుంటే రెండు కప్పులు తీసుకోండి, కొంచెం పలుగ్గా కావాలంటే ఒకటిన్నర కప్పు తీసుకోండి. ఉప్పు వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా, వాటర్ అంతా సేమియా పీల్ చేసుకుంటుంది. ఇలా ఇంకొక రెండు నిమిషాలు. చూసారా, వాటర్ మొత్తం ఇనికిపోయింది. అంతేనండి, రుచికరమైన సేమియా రెడీ. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.